మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో స్థానిక విశ్రాంతి భవనంలో ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించిన లక్షెట్టిపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రజల కోసం తమ జీవితాలను అంకితం చేసిన కుటుంబం అంటే గాంధీ కుటుంబం అని, ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ ప్రజల శ్రేయస్సు కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి మా నాయకుడు లోక్సభ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు అని, రాహుల్ గాంధీ కాశీ నుండి కన్యాకుమారి భారత్ జోడో యాత్ర నిర్వహించిన నాయకుడు రాహుల్ గాంధీ గారే అని, మా నియోజకవర్గంలో నుండి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం ప్రతి కార్యకర్త కూడా జోడో యాత్రలో పాల్గొని వారికి మద్దతుగా నిలిచాము అని, రాహుల్ గాంధీ ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, రాబో రోజుల్లో భారతదేశ ప్రధాని కూడా అవుతారని ధీమా వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ప్రజల కోసం నిరంతరం పోరాడే నాయకులు మా రాహుల్ గాంధీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు అంతా కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, మాజీ ఎంపీటీసీ వెంకటస్వామి గౌడ్, గుత్తికొండ శ్రీధర్, నవాబ్ అమీర్, హాజీ రాజు, రవీందర్, గోపతి రమేష్, బుద్ధదేవ, రాకేష్, లచ్చన్న మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు, వివిధ వార్డు అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నోళ్ళు కాదు, వస్తుంది అది.
బాజురా ఇయ్యాలనా ఇయ్యాలనా?
ఇవాళ కాదు ఇది అన్న అశోక్ అన్న.
పెట్టు, అందరు పెట్టు.
రైట్ టీ, రైట్ టీ గేలో కొంచెం రాకేష్.
రాకేష్ అన్న కొంచెం దూరం. ఓకే.
अच्छा ले, ब्रेड ले. क्रीम भी अच्छा रहता मियाँ.
ఏ సిద్దిక్.
ఓకే.
రైట్.
లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మా జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారు మరియు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశానుసారం ఈ లక్షెట్టిపేట ఐబీలో ఈ కార్యక్రమం జర జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ గారికి మరియు నా తోటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వీరందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ రోజు భారతదేశంలో ఏకైక వ్యక్తిగా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన ఏకైక చరిత్ర ఆ, నిలదొక్కున్న ఏకైక వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. ఆ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం లక్షెట్టిపేట పట్టణంలో మాకు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ హాస్పిటల్లో కానీ ఎక్కడ కానీ పళ్ళు అవి పంచడానికి ఇప్పుడు బయలుదేరుతున్నాము. అంతేకాకుండా కాబోయే భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చూడాలని ఈ లక్షెట్టిపేట పట్టణం నుంచి మరియు మంచిర్యాల కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
అగ్రనాయకులు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా లక్షపేట మున్సిపాలిటీ నుండి వచ్చేసినటువంటి జిల్లా ఉపాధ్యక్షులు గౌరవనీయులు చింత అశోక్ కుమార్ గారికి, అలాగే మాజీ ఎంపీపీ వెంకట సామన్న గారికి, మైనార్టీ నాయకులు నవాబ్ గారికి, జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శి గుత్తికొండ శ్రీధర్ గారికి, అలాగే వార్డు అధ్యక్షులు హాజీ గారికి, మరియు అమీర్ గారికి, దేవా గారికి, రాజు గారికి, అలాగే సీనియర్ నాయకులు లచ్చన్న గారికి, రవీంద్రన్న గారికి, అలాగే అజర్ ఫేరోజు, రాకేష్, బ్రహ్మన్న, హఫీజు, రఫీక్ పేరు పేరున అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం మనము మన అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారు వారి పుట్టినరోజు సందర్భంగా వారు అష్ట ఆరోగ్యాలతోని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనం కాంగ్రెస్ పార్టీ కుటుంబం సభ్యులందరము కోరుకోవడం జరుగుతుంది. మరి ఆ రోజు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు జోడో యాత్ర సాగించిన ఏకైక నాయకులు మా రాహుల్ గాంధీ గారు. మరి ప్రతి మనిషికి ప్రేమ పంచుకుంటూ ప్రతి ఊరూరా తిరిగి వాడవాడ తిరిగి వారు ప్రేమను పంచుకుంటూ మరి ఈరోజు అగ్ర నాయకులుగా మంచి పేరు తీసుకొచ్చిన నాయకులు రాహుల్ గాంధీ గారు. మరి వారి కుటుంబం ఏదైతే కాంగ్రెస్ గాంధీ గారి కుటుంబం మరి ఆ రోజు బ్రిటిష్ వారిని తరిమి కొట్టే లో ప్రధాన పాత్ర పోషించిన మరి జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, దేశం కోసం జైల్లో జైల్లో ఉండి బ్రిటిష్ వారి వారితో కొట్లాడిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది, జవహర్లాల్ నెహ్రూ గారికి దక్కింది. అలాగే దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ గారు కానివ్వండి, మరియు రాజీవ్ గారు కాని గారు కానివ్వండి, మరి వారి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారు మరి రాబోయే రోజుల్లో మన దేశానికి ప్రధానమంత్రి పదవిలో పదవిలో ఉండి సేవ చేయాలని మేమందరము కోరుకుంటున్నాము. మరి వా వారి అడుగు జాడల్లోనే మేము నడుస్తాము. మరి కాంగ్రెస్ పార్టీ బీద బడుగు వర్గాల ఆశాజ్యోతి అయిన రాహుల్ గాంధీ గారు మరి రాబోయే రోజుల్లో ప్రధాని పీఠం మీద కూర్చుని మరి ఈ దేశానికి సేవ చేయాలని మేము అందరము వారికి మద్దతు పలుకుతూ బలపరుస్తూ మరి రాబోయే రోజుల్లో మనమందరం ఏకతాటిపై ఉండి మరి ఏదైతే ఈరోజు బీజేపీ చేస్తున్న కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తున్న పార్టీ బీజేపీ పార్టీ, మరి వారికి రాబోయే రోజుల్లోనే సరగ చమర గీతం పాడే టైం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి రాబోయే రోజుల్లో మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి పదవిలో చూస్తామని మేము ఆశించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై సురేఖమ్మ.
లక్షపేట మున్సిపల్ ఆధ్వర్యంలో మా పట్టణ అధ్యక్షులు ఆరిఫ్ గారి సమక్షంలో మరియు వివిధ అధ్యక్షులు లక్షపేట వార్డ్స్ నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు మరియు మైనార్టీ నాయకులు నవాబ్ గారు, ఎస్సీసెల్ గుత్తికొండ శ్రీధర్ గారు మరియు సీనియర్ నాయకులు మా వెంకటస్వామి గారు, మరియు వివిధ పార్టీ వివిధ వార్డు నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు రమేష్ గారు, మా రవి గారు, చంద్రమౌళి గారు మరియు మిత్రుడు ఆమీర్ గారు, అందరికి కూడా మన ఎన్ఎస్యుఐ రాకేష్ గారు, లచ్చన్న గారు, బ్రహ్మం గారు మరి పిలవగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని అటెండ్ చేసి మరి మాకు ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ అవ్వడం చాలా సంతోషకరం.
చంద్రమౌళి చంద్రమౌళి అందరికి గాలిగా అందరి పేరు పేరు లచ్చన.
మరి రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రను పెట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పోయినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఆనాడు కూడా మా లక్షపేట ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు దాదాపు మా లక్షపేట నుంచి ఒక రెండు వందల మందిని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఒక ఐదు వందల ఐదు వందల మీటర్ల జెండాను అక్కడ ఆవిష్కరించి రాజు రాహుల్ గాంధీ తోటి అవన్నీ మాకు ఆనాడు మేము రాహుల్ గాంధీతో నడవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేపట్టినటువంటి మా ప్రేమ్సాగర్ రావు గారు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. మా జిల్లా అధ్యక్షులు సురేఖమ్మ గారికి కూడా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతూ మరి కాబోయే భావి భారత ప్రధానిగా మన రాహుల్ గాంధీ గారిని ఎన్నుకొని మనందరం మన బడుగు బలహీన వర్గాలకు సేవ చేయడానికి సేవ చేయడానికి తీసుకోవాలని నేను అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై పిఎస్ఆర్, జై కాంగ్రెస్.